మరొక అప్డేట్ చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో నేటితో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీ అయితే ముగియనుంది. ఇవాళ రాధాకిషన్ ను కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. నాలుగో రోజు కస్టడీలో అస్వస్థకు గురయ్యారు రాధాకిషన్. వైద్య పరీక్షల కోసం గాంధీకి తరలించిన ఆయనను అనంతరం కోర్టులో హాజరు ప్రవేశపెట్టనున్నారు. వారం రోజుల పాటు రాధాకిషన్ రావును ప్రశ్నించారు పోలీసులు. మొత్తంగా ఆయన ఇచ్చిన సమాచారం ఆధారంగా మరికొంతమందిని అయితే విచారిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాధాకిషన్ వెల్లడించిన వివరాలు కీలకంగా మారాయి. అయితే మరోసారి రాధాకిషన్ రావును కస్టడీకి కోరనున్నారు. కాగా ఈ కేసుకు సంబంధించి స్పెషల్ పీపీనైతే నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. హై ప్రొఫెషనల్ కేసు కావడంతో స్పెషల్ పీపీని అయితే నియమించనుంది. అందుకు ఇద్దరు సీనియర్ న్యాయవాదుల పేర్లైతే పరిశీలిస్తుంది సర్కారు. మొత్తంగా నేటితో రాధాకిషన్ రావు పోలీస్ కస్టడీ అయితే ముగియనుంది. వైద్య పరీక్షల కోసం రాధాకిషన్ అయితే గాంధీకి అయితే తరలించడం జరిగింది. పోలీసు అధికారులు బంజారాహిల్స్ పిఎస్ నుంచి గాంధీకి అయితే తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, రాధాకిషన్ రావు మళ్ళీ కోర్టుకి తరలించే అవకాశాలు ఉన్నాయి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్ పద్మ, ఈ కేసులో చూసుకున్నట్లయితే ఎప్పుడైతే రాధాకృష్ణను ఈ రాధాకిషన్ ని విచారణ కోసం తీసుకెళ్లారో, సో ఆ సమయంలోనే దాదాపు 3 రోజుల విచారణ తర్వాత ఆయనకు ఆరోగ్యం కొంతవరకు క్షీణించడం అయితే జరిగింది. దానికోసం ఇప్పటికే పోలీసు అధికారులు వైద్యులను పిలిపించడం కావచ్చు, ఆయనకు కావాల్సిన ట్రీట్మెంట్ ని అంతేకాకుండా మెడిసిన్స్ ని కూడా అందించారు. అలాగే ఆయన ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆయన కస్టడీ ఈ రోజుతో ముగియనుంది. సో దాంతో ప్రస్తుతం ఆయనను గాంధీ హాస్పిటల్ కి వైద్య పరీక్షల నిమిత్తమై తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ తర్వాత ఆయనను జడ్జి ముందు అవకాశాలు ఉన్నాయి. ఈ కేసు కోసం మరో ఇద్దరు న్యాయవాదులు, అంటే సీనియర్ న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వారి పేర్లను కూడా పరిశీలి తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా క్రూషియల్ కేసు, చాలా పెద్ద కేసు కావడంతో ఇందులో చాలా మంది బడాబాబులు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడంతో కొంతవరకు ఈ కేసులో చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లుగానైతే మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అండ్ అంతేకాకుండా ఈ radha Krishna ఇచ్చిన వాంగ్మూలం మేరకే చాలా కీలక వ్యక్తులకు సంబంధించిన డేటాను కూడా రికవరీ చేస్తున్నట్టు, వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుంటున్నట్లుగా కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. అయితే వారు ఎవరు ఏంటి అనే వివరాలు మాత్రం త్వరలోనే వెల్లడిస్తామంటూ చెప్తున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి ఏ ఏ సెంటర్ లో ఎక్కడెక్కడ ఫోన్ ట్యాపింగ్స్ సెంటర్స్ పెట్టారు, అంతేకాకుండా మానిటరింగ్ సెంటర్స్ పెట్టారు అనే వివరాలు కూడా ఇప్పటికే radha krishna విచారణలో తెలపడం జరిగింది. అండ్ అంతేకాకుండా చాలా విషయాలు ఇందులో పొందుపరిచినట్టు, అంతేకాకుండా కొంతమంది బిజినెస్ మ్యాన్లకు సంబంధించిన ఫోన్స్, అలాగే కొంతమంది మహిళలకు సంబంధించిన ఫోన్లను కూడా, అంటే కొంతమంది సినీ తారలకు సంబంధించిన ఫోన్లను కూడా వీళ్ళు ట్యాప్ చేసినట్లు, వారి నుండి కొంతవరకు అటు చాలా తాయిలాలు అందుకున్నట్లు, అంతేకాకుండా ఇటు సినీతారలకు సంబంధించి కూడా కొన్ని కీలక విషయాలు తెలుసుకొని వారిని ప్రైవేట్ పార్టీస్ కూడా పిలిపించుకున్నట్లు, లేకపోతే మీ యొక్క రహస్యాలను బయట పెడతామంటూ బెదిరించిన పరిస్థితులు కూడా ఉన్నాయంటూ ఇప్పటికే పోలీసుల యొక్క విచారణలో తేలినట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఆ సినీ తారలు ఎవరు, ఆ యొక్క బడా బిజినెస్ మ్యాన్స్ ఎవరు అనే విషయాలు మాత్రం పూర్తి స్థాయిలో బయటికి రాలేదు. వారి నుండి ఎంత ముడుపులు అందుకున్నారు అనే విషయం పైన కూడా ముడుపులకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ల్యాండ్స్ కొన్నారు, ఎక్కడెక్కడ ఎంత అమౌంట్ తీసుకున్నారు అనే విషయం కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసుకొస్తాము అంటూ కూడా మాటలు అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పద్మ,
అయితే లిఖిత, ఈ నల్గొండలో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారనే ఒక మాట అయితే వస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ ట్యాపింగ్ సెంటర్ కి సంబంధించి ఇది ఒక మామిడి తోటలోనైతే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ను పెట్టినట్టయితే జనాల్లో పెడితే కనుక ఎవరికైనా తెలిసే అవకాశం ఉంది, బయట పడే అవకాశం ఉంది అనే ఒక ఉద్దేశంతో ఎవరికి తెలియకూడదు, ఎవరు కూడా రాని ప్లేస్ అయితే బాగుంటుంది అనే ఒక ఐడియా తోటి అయితే వీళ్ళు ముందుకు సాగడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ని ఒక మామిడి తోటలో ఏర్పాటు చేసుకొని అక్కడ నుండే మానిటర్ చేయడం కావచ్చు, ఈ ఎవరైతే ఎవరెవరి ఫోన్ ట్యాప్ చేయాలి అనే వివరాలు మొత్తం కూడా praneeth rao ఇక్కడ ఎవరైతే ఈ రాధాకిషన్ ఉన్నాడో అతని దగ్గర నుండి అయితే తీసుకోవడము, అంతేకాకుండా ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎంతవరకు ట్యాప్ చేయాలి అనే వివరాలు కూడా సేకరించడము, సేకరించిన తర్వాత ఇటు praneeth rao కు అందించడము, దీని ప్రకారమే వారు ఈ యొక్క ఫోన్లను ట్యాప్ చేసినట్లు అందులో చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. నల్గొండకు సంబంధించి కొంతమంది రాజకీయ నేతలే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇందులో ఉన్నట్లుగానైతే విచారణలో భాగంగా వారు చెప్పడం జరిగింది. ఇటు హైదరాబాద్ కు సంబంధించి కొంతమంది డ్రగ్స్ కు సంబంధించి కూడా ఫోన్లను కూడా, అంటే ఎవరైతే సినీ తారలు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వారి నుండి కూడా ఈ డ్రగ్స్ కు సంబంధించి వారు మాట్లాడినప్పుడు కావచ్చు, వారు చార్జ్ చేసినప్పుడు కావచ్చు, ఈ డేటాను కూడా కొంతవరకు రికవర్ చేసి పెట్టుకున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. అయితే ఆ యొక్క సమాచారాన్ని బేస్ చేసుకుని త్వరలోనే ఈ డ్రగ్స్ కు సంబంధించిన ముఠాను కూడా పట్టుకునే అవకాశం ఉంది. ఈ డ్రగ్స్ లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇటు రాజకీయ నేతల, అటు బిజినెస్ మ్యాన్ల లేదా సినీ తారల, వీరికి సంబంధించిన డేటాను కూడా కొందరులోనే కలెక్ట్ చేసే అవకాశం ఉంది.
Right, thank you Likhitha.